రేపు శనివారం పసుపు నీళ్లతో ఇలా చేస్తే చాలు, 90 నిమిషాల్లో మీ కష్టాలు, బాధలు పోయి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో డబ్బే డబ్బు. కాబట్టి పసుపు నీళ్లతో ఈ పరిహారం చేయండి. పసుపు నీళ్లతో ఇలా చేయటం వలన కూడా వచ్చే కష్టాల నుండి బయటపడగలుగుతారు. చాలా మంచి ఫలితం వస్తుంది. చక్కటి అభివృద్ధి కలుగుతుంది. ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అన్ని వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే పసుపు నీళ్లు అనేవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, ఎన్నో శక్తులతో కూడుకున్నది. పసుపు నీళ్లతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందుకే శనివారం పూట చాలామంది పసుపు నీళ్లతో అనేక రకాలైనటువంటి పరిహారాలను చేస్తూ ఉంటారు. అనేక రకాల విధి విధానాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. శనివారం అనేది మన సమస్యలను తొలగించుకోవటానికి ఎంతో గొప్పగా పనికి వచ్చే రోజు. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి అలాగే శనీశ్వరుడికి కూడా ఇద్దరికి ఇష్టమైన రోజే. శనివారం రోజు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి క్లీన్ చేసుకుని చక్కగా స్నానం చేసుకోండి. ఆ తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి. అలా పసుపు నీళ్లు చల్లటం వలన చెడు శక్తుల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే శనివారం రోజు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించండి. అలాగే పూజ చేయండి. కనీసం దీపారాధన అయినా సరే చేయండి. ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పిండి దీపం పెడితే చాలా మంచిది. కనుక సమయం ఉన్నవారు ప్రతి ఒక్కరూ పిండి దీపారాధన చేయండి. ఇంతకీ శనివారం రోజు పసుపు నీళ్లతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం అనేది వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. శనివారం రోజు ఎవరు కూడా తోటకూరను తినకూడదు. శనివారం తోటకూర తినడం నిషేధం. కనుక శనివారం రోజు ఎవరు కూడా తోటకూరను తినకండి. ఎవరైతే ధన ప్రాప్తి కలగాలని కోరుకుంటున్నారో, ధన సంపాదన పెరగాలని కోరుకుంటున్నారో వారు చక్కగా శనివారం రోజు ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారానికి కేవలం గాజు గ్లాసును మాత్రమే వాడాలి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా వేరే గ్లాసులు వాడకూడదు. ముందు గాజు గ్లాసును తీసుకొని దానిలో మంచి నీరు పోయండి. మీరు త్రాగే నీరు పోస్తే సరిపోతుంది. తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ అంతా పసుపును వేయండి. పసుపు పరమ పవిత్రమైన పదార్థం. పసుపుకు శుద్ధి చేసే గుణం ఉంది. అంతేకాదు, పసుపుకి మనకు ఉండే దరిద్రాలను తొలగించే శక్తి కూడా ఉంది.
ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా ఉంది. కనుక నీటిలో పసుపును కలపండి. ఇప్పుడు పసుపు నీళ్లు రెడీ అవుతాయి కదా. ఆ తర్వాత ఆ పసుపు నీటిలో చిటికెడు గల్లులుప్పును వేయండి. గల్లులుప్పు ఎన్నో శక్తులు కలిగి ఉంటాయి. కనుక గల్లులుప్పును వేసి చివరిలో 5 మిరియాలు ఆ నీటిలో వేయండి. ఇవన్నీ కూడా మంగళకరమైనటువంటి వస్తువులు, మన జీవితాన్ని మార్చేసే వస్తువులు. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత పసుపు నీటితో మీ ఇంట్లో మీ వారందరూ కూడా, మీ ఇంట్లోని వారందరూ కూడా దిష్టి తీసేసుకోండి. అంటే ఎవరికి వారు దిష్టి తీసుకోవచ్చు, లేదా వేరే వారు వచ్చి దిష్టి తీయవచ్చు. ఏమీ లేదు, ఈ పసుపు నీటిని మీ తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఇలా ఇంట్లో ఉన్న వారందరూ కూడా తిప్పుకోండి. ఇలా మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చేసి దిష్టి తీసుకోండి. ఇంట్లో వారందరి తల చుట్టూ తిప్పేసిన తర్వాత ఆ పసుపు నీళ్లను అలాగే గ్లాస్తో సహా తీసుకుని వెళ్ళి రావి చెట్టు మొదట్లో కానీ పోసేయండి. రావి చెట్టు లేకపోతే వేప చెట్టు మొదట్లో అయినా సరే పోసేయవచ్చు. ఇలా ఈ పరిహారాన్ని పగటి పూట చేయాలి. అంటే దిష్టి తీయటం మాత్రం పగటి పూట చేయండి. కుదిరితే ఆ పసుపు నీటిని పగటి పూట తీసుకుని వెళ్ళి రావి చెట్టు లేదా వేప చెట్టు మొదట్లో పోసేయండి. లేదు మాకు సిగ్గు అనిపిస్తుంది, అందరూ చీపుగా చూస్తారు అనుకునేవారు మాత్రం పగటి పూట పసుపు నీటితో దిష్టి తీసి ఆ నీటిని ఇంటి బయట అలా ఉంచి రాత్రికి ఆ నీటిని తీసుకుని వెళ్ళి రావి చెట్టు మొదట్లో లేదా వేప చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేయటం వలన ధనం మీ వైపు అట్రాక్ట్ అవటమే కాకుండా గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. శని దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. చేసిన 90 నిమిషాల్లోనే ఖచ్చితంగా మీకు ఏదో ఒక మంచి అనేది జరుగుతుంది. కష్టాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ శనివారం రోజు పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.